అనగా మన కర్నూలు జిల్లా చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి ఇచ్చిన పూర్తి సమాచారం మేరకు C M D F Chief Minister Development Funds రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు మరియు ఎంపీ ల్యాడ్స్ ఎంపీ ఫండ్స్ రెండు వేల తొమ్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు జిల్లా ఎంపీ నిధులు అయితేనేమని ఆర్టీఐ ద్వారా అందించిన సమాచారం మేరకు మీ ముఖంగా మీడియా ద్వారా ఒక పెద్ద స్కామ్ని ఈరోజు మీ ముందర తెలియజేస్తున్నాను. మన G O number three fifty six dated twelve eleven two thousand nineteen, G O number one nought six dated twenty eight seven two thousand twenty two under P W S scheme కింద గ్రామ ప్రజలకు తాగేదానికి తాగే త్రాగే నీరు కోసము నిధులు విడుదల అయిన దాంట్లో ఒక పెద్ద స్కామ్ జరిగింది. అది ఏమంటే, కొన్ని గ్రామాలలో పాత బోర్లకు చూపించి ఇదే కొత్త బోర్లు అని చెప్పి ప్రజల సొమ్మును ప్రజల సొమ్మును ఈరోజు స్వాహా చేసిన వ్యక్తి మన అన్న ఎమ్మెల్యే గారు. మరియు కొన్ని బో కొన్ని గ్రామాలలో చూస్తే సుమారు ఇరవై ఐదు ముప్పై గ్రామాలలో చూస్తే నాలుగు నాలుగు ఐదు ఐదు బోర్లు వేసినారు, కానీ దానికి మోటార్లే లేవు. కానీ ఈడు బిల్లు రూపంలో చూస్తే మాత్రము మోటార్లు బిగించి ఆల్రెడీ బిల్లు శాంక్షన్ చేసుకొని బిల్లు డ్రా చేసుకొని మొత్తము క్యాష్ మొత్తం స్వాహా చేసిన వ్యక్తి మన ఆదోని ఎమ్మెల్యే గారు. అయ్యా, మరో విషయం ఏమంటే ఈ స్కామ్లో మరో కొత్త స్కామ్ కర్నూలు పార్లమెంట్లో ఆదోని డివిజన్లలో మంత్రాలయం, ఎమ్మిగనూర్, ఆలూర్ ఆ ప్రాంతాలలో ఒక బోర్ వేయడానికి కేవలం లక్ష యాభై వేలు కోట్ చేస్తే, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు లక్ష యాభై వేలు కోట్ చేస్తే, మన ఆదోని ఎమ్మెల్యే గారు ఏకంగా రెండు లక్షల రూపాయలు కోటు చేసి దాదాపు ముప్పై ఐదు వర్క్ ఆర్డర్లు ఎస్టిమేషన్ శాంక్షన్ చేసుకొని ప్రజల సొమ్మును దోచుకున్నారు. ప్రజల సొమ్మును రిలీజ్ చేసుకొని వాళ్ళు స్వాహా చేసినారు. అయ్యా, ప్రజల ధనాన్ని లూటీ చేసి మీ ఖజానా నింపుకుంటున్నారు, మీ ఆస్తులు పెంచుకుంటున్నారు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ డబల్ చేసుకుంటున్నారు మా ఆదోని ఎమ్మెల్యే గారు. దీంట్లో ఇంకొక స్కామ్ ఏమంటే, ఇది చూడండి, యావత్తు ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరులో చూస్తే లక్షన్నరకే కోట్ చేసినారు. మరి మా ఆదోని వరకు వస్తే రెండు లక్షల రూపాయలకి కోట్ చేసి స్వాహా చేసినారు మా ఎమ్మెల్యే గారు. ఒక్కొక్క బోర్ల పైన యాభై వేలు అదనపుగా ఎస్టిమేషన్ వేసుకొని స్వాహా చేసినారు. కొన్ని కోట్ల ప్రజాధనం, ఇది ప్రజల సొమ్ము, ఇది మీ సొమ్ము కాదు. ఇది మీడియా ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా,
బీ బెటర్ వారి ప్యూరిఫై శిలాజిత్.
గత ఇరవై ఏండ్ల నుంచి అనగా రెండు వేల నాలుగు నుంచి ఈనాటి వరకు మన ఆదోని మున్సిపాలిటీ పరిపాలన మన ఆదోని ఎమ్మెల్యే చేతిలోనే ఉంది. మరి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు, నా అంత మేధావి ఎవరు లేరు, నా అంత మేధావి డెవలప్మెంట్ చేసిన వాళ్ళు ఎవరు లేరని. మరి ఈరోజు మౌలిక సదుపాయాలు అందించడంలో మీరు ఎందుకు వైఫల్యమైనారు? ఈనాటి వరకు డ్రైనేజ్ సమస్యలు అయితేనేమోని, తాగునీటి సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ మీరు ఎందుకు బాగుపరచడం లేదు? అయ్యా, మీరు పక్క నియోజకవర్గం ఎమ్మిగనూరు పోయి చూడండి, అక్కడ రెవెన్యూ ఎంత అంటే థర్టీ పర్సెంట్ రెవెన్యూ ఆదోనికి పోల్చుకుంటే. మా ఆదోనిలో వంద రూపాయలు వస్తే అక్కడ ముప్పై రూపాయలు వస్తుంది. మేము ఏదైతే ప్రజలు ట్యాక్స్ కడతామో ఏ గ్రేడ్ మున్సిపాలిటీ మంది అంటే మాకు మాకు ఒక పది కోట్లు పన్ను ద్వారా మున్సిపాలిటీకి ఆదాయం వస్తే ఎమ్మిగనూరుకి కేవలం మూడు కోట్లు వస్తుంది. మరి ఈరోజు మనం ఎమ్మిగనూరు పోయి చూస్తే ప్రతి దినం నిత్యం నీళ్లు వస్తున్నాయి కుళాయిల్లో, జనాలకి తాగేదానికి నీళ్లు. మరి మా ఆదోనికి వస్తే నాలుగేండ్లు నాలుగు దినాలు ఎనిమిది దినాలకు ఒకసారి వస్తూ ఉంది. ఇదే మీరు రోడ్ల పరిస్థితి చూడండి, ఎమ్మిగనూరులో విశాలమైన రోడ్లు, డివైడర్సు, పార్కులు. మరి మా ఆదోని పరిస్థితికి వస్తే అసలు ఒక పార్క్ లేదు, రోడ్లు అయితే రోడ్లు ఆ రకంగా ఉన్నాయి. డ్రైనేజీ సమస్యలు చూస్తే గిన ఎమ్మిగనూరులో చూస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ ఉన్నాయి. మనం మరి ఏ వన్ మున్సిపాలిటీ అని ఇంత రెవెన్యూ వస్తూ ఉంది కాబట్టి మరి ఎందుకు మీరు డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు? అంటే మీరు బిజీ ఉన్నారా భూ కబ్జాలు చేసుకోవడానికి కానీ మీ బిజినెస్లు కానీ? ఈరోజు మీరు ఎదిగిపోతున్నారు. అదే మీరు ఒక్క పర్సెంట్ కూడా మా ఆదోని ప్రజల మీద ధ్యాస పెట్టి డెవలప్మెంట్ చేస్తే మా అందరు ప్రజలు జీవితాలు బాగుపడతాయని మీ మీడియా ముఖంగా సభ ముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను. అయ్యా, కొంతకాలం నుంచి మన నాయకులు మా గ్రామాలలో వలసలు పోతున్నారు. మరి మా గ్రామాల మా నాయకులకు దాని మీద అవగాహన లే ఎందుకు లేదు? ఒక ప్రణాళిక ఎందుకు లేదు? అది మా దౌర్భాగ్యము.
ప్రజలు వాళ్ళ గుండె మీద ఇలాంటి వాళ్ళు మా పరిస్థితి ఏమైతా ఉంది అయ్యా? ఒక పొలంలో రైతు దున్నితే నీరు ఎంత అవసరమో ఒక తల్లిదండ్రులకి తన పిల్లోడు చదివిన తర్వాత ఉద్యోగం కూడా అంతే అవసరం. ఒక్క ఉపాధి అయినా మీరు కలిగించినారా? గత ఇరవై ఏండ్ల నుంచి మిమ్మల్ని నిలదీస్తున్నాను నేను. ఎందుకంటే డిగ్రీ చదివిన పిల్లలు కూడా ఈరోజు తెలంగాణలో పోయి వాచ్మెన్ పని చేస్తున్నారు, బెంగళూరులో పోయి వాచ్మెన్ పని చేస్తున్నారు. మరి మీ నాకు ఒక సోదరుడు చెప్పినాడు, ఆదోని డెవలప్మెంట్ లేదు, ఆదోని డెవలప్మెంట్ లేదని. రెండు లక్షల మందికి బుద్ధి లేదా? డెవలప్మెంట్ బాగా అయ్యింది, నేను బల్ల గుద్ది చెప్తాను, డెవలప్మెంట్ అయ్యింది. నా ఇంటి వెనకే మన ఎమ్మెల్యే గారికి నా నా కాంపౌండ్కి తొమ్మిది ఇంచుల డిఫరెన్స్. వచ్చి చూడండి, రైట్లో ఒక బంగ్లా, లెఫ్ట్లో ఒక బంగ్లా. రెండు వేల నాలుగులో ఆయనకు ఒక ఇల్లు ఉండే, ఈరోజు రెండు ఇల్లు అయినాయి. మరి పక్కన ఒక పది సెంట్ స్థలం కొన్నాడు, అంటే టోటల్ అర్ధం ఎకరా అయింది. మరి అది డెవలప్మెంట్ కాలేదా? మీ కండ్లకు కనిపించడం లేదా? ఇంకొక సోదరుడు చెప్పినాడు డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అని. రాయా నా ఇంటికి రా, నా ఇంటి వెనకలే మా ఎమ్మెల్యే ఇల్లు. మా ఎమ్మెల్యే కాంపౌండ్లో పదహైదు కార్లు ఉన్నాయి. ఇన్నోవా ఈడే ఉంది, స్కార్పియో ఎన్ ఉంది, మర్సిడీస్ ఉంది, ఆడియో ఉంది, ఆడి కారు ఉంది. మరి మా యువరాజు కూడా ఉన్నాడు కదా, రాజా రారాజుకు ఒక యువరాజు, ఆయన కూడా గడ్డం మీసాలు, ఆయన కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయినాడు. అది డెవలప్మెంట్ కాదా? మీ కంటికి కనపడం లేదా? మరి మా యువరాజు బయలుదేరితే ఐదు బండ్లు ఉంటాయి, ఇన్నోవా ఉంటుంది, స్కార్పియో ఉంటుంది. అంటే ఒకరు డెవలప్మెంట్ అయితే కూడా నియోజకవర్గం డెవలప్మెంట్ అయినట్లే. మీరు అట్లా మాటలు చెప్పకూడదు, డెవలప్మెంట్ కాలేదు కాలేదని. డెవలప్మెంట్ బాగా అయిందయ్యా. అంత ఎందుకు మేము కబ్జాలు చేయలేదు నిరూపించండి అని. కార్మికుల భవనం ఉంది కదా, ఎన్జిఓస్ హోమ్, కొన్ని వేల మంది సమాధుల పైన మీరు ఒక పెద్ద భవనం కట్టి దాంట్లో ఈరోజు మీరు కర్నూలులో చూడండి, విజయవాడ ఆఫీస్ పోయి చూడండి, ఇంత పెద్ద వైసీపీ ఆఫీస్ ఎక్కడైనా ఉందా? చేంబరు అసెంబ్లీ మాదిరిగా కట్టించుకున్నారు. మరి అది డెవలప్మెంట్ కాదా అని మన ఆదోని ప్రజలకి మిమ్మల్ని తెలియజేస్తున్నాను.